ఓటమిలోగెలుపు పెద్ద కథ చివరి భాగం. రచయిత శ్రీ కొత్తపల్లి ఉదయ్బాబుగారు. జరిగిన కథ. నా పేరు ఉదయ్. లెక్కల మాస్టారుగా పనిచేస్తున్నాను. నా కొలీగ్ ఆనందరావు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడుగా పనిచేస్తున్నాడు. ఆనందరావు కొడుకు ప్రకాష్ సరిగ్గా చదవకపోయినా అతడు పట్టించుకోడు. ఇక ఓటమిలోగెలుపు పెద్ద కథ చివరి భాగం వినండి. సార్, నిన్న రాత్రి ఏమాత్రం చదవడానికి అవకాశం లేకపోయింది నాకు. ఉదయం ఐదింటికి లేచి ఇడ్లీపప్పు రుబ్బి ఇడ్లీ వేసి ఊరంతా తిరిగి అమ్మి ఇంటికి వచ్చి వంట చేసి రెండు మెతుకులు తిని పరీక్షకు వచ్చేశాను సార్. చదువుకుందామని ఆశ ఉన్నా చదవలేని పరిస్థితి. చదువు చెప్పే అవకాశమున్నా చెప్పని మాస్టార్లుంటే నాలాంటి పిల్లలు ఏదైతే అదవుతుందని ఇలాంటి ప్రయత్నం చేస్తారు సార్. పాపం ఆ అమ్మాయి జవాబుపత్రం ఇవ్వలేదు. నేనే బలవంతంగా లాక్కున్నాను. తప్పు నాది. ఆ అమ్మాయిని ఏమీ అనకండి. అయితే అవతలి అమ్మాయి చాలా బాగా చదివే అమ్మాయి కావడంతో తీవ్రంగా భయపడిపోయి ఏడ్చేసింది. మరుసటి రోజు జ్వరం వచ్చి పరీక్ష మానేసింది. పిల్లలు ఏదో రాసుకుంటారు, చూసీ చూడనట్లు పోవాలి సార్ అని వాళ్ల నాన్న, విద్యా కమిటీ మెంబర్లు, ప్రధానోపాధ్యాయుడు సమక్షంలో నాకు తల వాచేలా చివాట్లు పెట్టారు. మరి పిల్లలు అలా తయారవడానికి కారణం ఉపాధ్యాయులా, తల్లిదండ్రులా, పరిస్థితులా? ఎవరు కారణం? అందరము అన్న సమాధానం మనసుకు తోచి సంతృప్తిగా లేచాను. అనుకున్నట్టుగా పదవ తరగతి పరీక్ష ఫలితాలు రెండవ రోజు విడుదలయ్యాయి. నా కొడుకు ప్రదీప్కు ఐదు వందల యాభై ఏడు మార్కులు వచ్చాయి. పట్టణంలో ప్రథమ స్థానంలో నిలిచాడు. మా పాఠశాలకు తొంభై శాతం వచ్చింది. క్లాస్ టీచర్గా సంతోషిస్తూ ఆనందరావు ఫోన్ చేద్దాము అనుకునేంతలో అతని నుంచే ఫోన్ రావడం నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక్కసారి అర్జెంటుగా ఇంటికిరా ప్లీజ్ అని ఫోన్ పెట్టేశాడు. నా మనసు కీడు శంకించింది. ఐదు నిమిషాల్లో ఆనందరావు ఇంటికి చేరుకున్నాను. గుమ్మంలోని ఎదురైన ఆనందరావు నన్ను కౌగలించుకుని చంటిపిల్లాడిలా రోధించసాగాడు. ఉదయ్, నేను చేసిన పాపమే నా పిల్లాణ్ణి బలి తీసుకుంది. నేను పిల్లలకు చదువు చెప్పకుండా చేసిన అన్యాయమే ప్రకాష్ను పొట్టన పెట్టుకుంది. నేను కొయ్యబారిపోయాను. అప్రయత్నంగా కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. క్షణాలలో జలజలా రాలిపోయాయి.
అసలేం జరిగింది ఆనందరావు? నువ్వు కంగారు పడకుండా స్థిమితంగా కూర్చో. ఏం జరిగిందో వివరంగా చెబితే ఏం చెయ్యాలో ఆలోచించవచ్చు అన్నాను లేని ధైర్యం తెచ్చుకుంటూ. ప్రకాష్ సోషల్ పరీక్ష పోయింది. మీ ఫాదర్ సోషల్ చెబుతారు కదా, కాన్వెంట్లో అర్థం కాకపోతే మీ నాన్నగారి చేత చెప్పించుకో అనేవారట. నన్ను చదువు గురించి అడిగే ధైర్యం లేదు వాడికి. ఒకటి రెండుసార్లు మార్కులు తక్కువ వస్తున్నాయేంట్రా అని అడిగితే ఈసారి బాగా తెచ్చుకుంటా నాన్నా అనేవాడు.
ఆ కాన్వెంట్లో టీచర్కి అసలు పాఠం చెప్పడమే రాదట. ఇంటర్ సీఈసీ ఫెయిలైన క్యాండిడేటట. పైగా మేనేజ్మెంట్కు దూరపు చుట్టమట. పిల్లలందరూ అతనికి భయపడి కంప్లైంట్ చేసేవారు కాదట. పరీక్షలు రాసిన దగ్గర్నుండి డల్గా ఉన్నా పెద్దగా పట్టించుకోలేదు. నాకు తెలియకుండా ఎంత ఫైల్ తయారుచేశాడో చూడు అంటూ నా చేతిలో ఫైలు పెట్టాడు ఆనందరావు. అది వివిధ దినపత్రికల్లో నేరాలు, శిక్షలు, క్రైమ్ కార్నర్, ఆత్మహత్యల పేపర్ కటింగ్స్. వాటిలో ఫ్యాన్కు ఉరివేసుకుని, పురుగుల మందు తాగి, ఎలక్ట్రికల్ ప్లగ్లో వేలుపెట్టి ఇలా ఆయా వార్తలలోని వాక్యాల కింద గీతలు గీసి ఉన్నాయి. ఆ రోజు మా ఇంట్లో కూడా ఆ వార్తలు చాలా చురుకుగా చదవడం నాకు గుర్తొచ్చింది. ఏదో వార్తలు చదువుతున్నాడనుకున్నాను కాని అతనిలో ఆనాడే ఈ ఆలోచనకు బీజం పడిందని ఊహించలేదు. పెళ్లిళ్ల సీజన్ కావడంతో ఫలితాలు వచ్చే సమయంలో తల్లీ తండ్రి పెళ్లికి వెళ్లారట. వాళ్లు వచ్చాక తన ఫలితం చెప్పాడట ప్రకాష్. ముందు బాధపడినా పదిసార్లేమైనా అంటే బాధపడతాడు అని భార్యాభర్త ఇద్దరూ ఏమీ అనలేదట. ఆ సాయంత్రం సినిమాకి వెళదాము అనుకున్నారట. ఒక అరగంటలో వస్తాను అని బయటికి వెళ్లాడట. స్టేషన్లో అప్పుడే బయల్దేరి వేగం పుంజుకున్న రైలుకు ఎదురుగా పరిగెట్టేశాడట. రైలు డ్రైవర్, చుట్టూ చూస్తున్న కొద్దిమంది ఎంతో వారించే ప్రయత్నం చేశారట. పోస్ట్మార్టంకు తీసుకువెళ్లారట. శవం ఇంకా అప్పగించలేదట. ఎంత భయంకర నిర్ణయం! ఈ చావు అటెంప్ట్లోనైనా ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అనుకున్నాడేమో ప్రకాష్. ఎంత పనిచేశావయ్యా! నా మనసు మూగగా రోదిస్తూ ఉంది. ఆ కార్యక్రమాలన్నీ అయ్యేటంతవరకు ఆనందరావుకు చేదోడు వాదోడుగా ఉన్నాను. మా స్టాఫ్ కూడా కొందరు సహకరించారు. మూడు రోజుల తర్వాత సుజాత ఫోన్ చేసింది. సార్, సోషల్ సార్ గారి బాబు ఆత్మహత్య చేసుకున్నాడట కదండి. పాపం సార్కి ఎంత కష్టం పెట్టాడు సార్ ఆ దేవుడు. చాలా బాధగా ఉంది సార్. ఆ అమ్మాయి కంఠంలో బాధ స్పష్టంగా ధ్వనిస్తోంది. నాకు గుండె బరువెక్కిపోయింది. నీకు ఏ సబ్జెక్ట్లో పరీక్ష పోయిందమ్మా? మాట మార్చడం కోసం అడిగాను. సోషలే సార్, ముప్పై నాలుగు మార్కులొచ్చాయి. మొత్తం ఐదుగురు పరీక్ష తప్పినట్లు తెలిసింది సార్. మా బ్యాచ్ నూటికి నూరు శాతం వస్తుందని మీరు ఎంతో కలలు కన్నారు, కృషి చేశారు. కాని ఒట్టు వేసి చెప్తున్నా సార్, ఒక్క బిట్టు కూడా కాపీ చేయలేదు సార్. మాకు సోషల్ పరీక్ష రెండు రోజులు సిట్టింగ్ స్క్వాడొచ్చారు సార్. ధైర్యం చేసి రాస్తే పాసైపోయేదాన్ని. కాని మీరే గుర్తుకొచ్చి మానేశాను సార్. మేము ఫెయిలైనందుకు బాధపడుతున్నారా సార్? అడిగింది నెమ్మదిగా. మా కృషిలో లోపం లేనప్పుడు పిల్లలందరూ పాసవ్వాలని కోరుకోవడంలో తప్పులేదు కదమ్మా అన్నాను సాలోచనగా. పరాజయాన్ని ఏమాత్రం సహించలేని పిల్లల శాతం అధికంగా ఉన్న ఈ రోజుల్లో ఆ అమ్మాయి తాను బాధపడటం మానేసి మీరు బాధపడుతున్నారా అని అడగటం నాలో ఆశ్చర్యాన్ని కలిగించింది. అది సరేగాని సార్, మీ బాబుని, సోషల్ సార్ బాబుని ఓసారి మా స్కూల్కి తీసుకొచ్చారు కదా సార్. వాళ్లల్లో ప్రకాష్ ఎర్రటి అబ్బాయా నల్లటి అబ్బాయా? అడిగింది సుజాత.
నల్లటి అబ్బాయి అన్నాన్నేను. వాళ్లకి కాన్వెంటు లేని రోజున మాకు వర్కింగ్ డే అయితే ఆ రోజు ప్రకాష్, ప్రదీప్లను మా పాఠశాలకు తీసుకెళ్లాను. మా తెలుగు మీడియం పాఠశాల వాతావరణం పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో. సార్, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. మీరు ప్రతిరోజూ పాఠం ప్రారంభం చేయబోయే ముందు సుమతి శతకంలోని వినదగునెవ్వరు చెప్పిన పద్యం చదివి మరీ పాఠం మొదలుపెట్టేవారు. ఆ పద్యం సోషల్ సార్ గారి అబ్బాయికి నేర్పలేదా సార్? సుజాత అడిగింది. చెల్లున కొట్టినట్టయింది నాకు. సుజాత నా సమాధానం కోసం ఎదురుచూడలేదు. మీరా పద్యాన్ని అర్థవంతంగా నేర్పి ఉంటే ఆ అబ్బాయి చనిపోవడానికి అంత సాహసం చేసేవాడు కాదేమో సార్. మరో విషయం సార్, ఉపాధ్యాయులుగా మీరు, మా తల్లిదండ్రులు ఎందరు సహకరించినా వ్యవస్థలో లోపాలున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రావాలని కోరుకోవడం అత్యాసే కదా సార్. నా మాటలు మిమ్మల్ని బాధపడితే క్షమించండి సార్. నేను ఇన్స్టెంట్ పరీక్షకు కట్టి ఈసారి తప్పక పాసవుతాను సార్. అలాగే నేను ఎవరికి ఏం చెప్పాలి అనుకున్నా ముందు మీరు చెప్పిన పద్యం చెప్పి అప్పుడు మొదలు పెడతాను సార్. మీరు ఎంత సక్సెస్ సాధించారో అంతే నేనూ సాధిస్తాను. సోషల్ సార్కి నా సానుభూతి తెలపండి సార్. నమస్తే. సుజాత ఫోన్ పెట్టేసింది. అవును, ఎవరు ఏం చెప్పినా వినాలి. అయితే తొందరపడకుండా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఆ కాస్త సమయంలో సవ్యంగా ఆలోచించే అవకాశం ఏర్పడుతుంది. ఆనందరావుకి ఇష్టమున్నా లేకపోయినా ప్రకాష్కి ప్రదీప్తో పాటు తెలుగు పద్యాలు నేర్పించి ఉండాల్సిందే. అవి నేర్పి ఉంటే ప్రకాష్ బతికి ఉండేవాడేమో. ఫెయిలైన అమ్మాయి అయిన సుజాత నా మనసులో శాశ్వతంగా ఉండేలా తనకు తెలియకుండానే సక్సెస్ అయ్యిందనిపించింది నాకు. కథ సమాప్తం. కథ విన్నందుకు ధన్యవాదాలు. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ సందర్శించండి. Thank you.